గురువుగారు, మనం టెంపుల్కి వెళ్ళినప్పుడు ప్రదక్షిణలు చేస్తాం కదా, అసలు ఎన్ని ప్రదక్షిణలు చేస్తే మంచిదంటారు?
ఆలయానికి వెళ్ళిన ప్రతి మనిషి, ఇప్పుడు నువ్వు ఉన్నావు, నీ డేట్ ఆఫ్ బర్త్ ఏంటి అంటే నీకు తెలిసి ఉంటే చెప్తావు, తెలియనప్పుడు ఏం చెప్తావు? మా నక్షత్రం మాకు తెలియదు, నా పేరుని బట్టి మాత్రమే నాకు తెలుసు అనుకున్న వాళ్ళు చేయాల్సింది 27 ప్రదక్షిణాలు. ఎందుకని 27 నక్షత్రాలు కాబట్టి నువ్వు ఏ నక్షత్రంలో జన్మించావో నీకు తెలియకపోయినా నీకు శుభం కలగాలంటే నువ్వు 27 ప్రదక్షిణాలు తిరగాలి. కుదిరితే 27 నాలుగులు 108 చేస్తే ఆ నక్షత్రం ఏ పాదంలో ఉన్నా వచ్చేస్తావు. సో 108 కానీ 27 కానీ. సో డేట్ ఆఫ్ బర్త్ తెలిసిన వాళ్ళు 9 ప్రదక్షిణలు తీయాలి. 9 ప్రదక్షిణలు చేయడం వల్ల గ్రహపరమైన దోషాలు పోతాయి. ఎవరైనా డేట్ ఆఫ్ బర్త్ తెలుసుకున్నాం, మా జాతకం బాగుందంటున్నారండి కానీ శుభాలు కలగటం లేదు అనుకుంటే శివాలయానికి వెళ్ళి 9 ప్రదక్షిణాలు చేయాలి. అన్నీ అమరేయండి, బాగున్నాం, పిల్లలు బాగున్నారు, చక్కగా ఉన్నామండి, కాకపోతే ఇంకేమి మా మీద నెగిటివ్ ఎనర్జీస్ పడకూడదు, మా పిల్లలు బాగుండాలి అనుకునే వాళ్ళు 7 ప్రదక్షిణలు తిరగాలి. అంటే 7 జన్మల్లో మంచి అనుభవించాం, 7వ జన్మ కూడా బాగా ఉంది దేవుడు అనుగ్రహంతో. సో 8వ జన్మ మళ్ళీ అంటే ఇంకా 7 జన్మలై మళ్ళీ ఇంకో జన్మ ఎత్తకుండా జన్మరాహిత్యం పొందాలండి అనుకున్న వాళ్ళు 7 ప్రదక్షిణలు తిరగాలి. భార్యాభర్తలు కలిపే తిరగాలి, పిల్లలతో సహా వీలైతే. ఎవరైతే తరచుగా దెబ్బలు తగులుతూ మమ్మల్ని మేము కంట్రోల్ చేసుకోలేకపోతున్నామండి, మా మీద విపరీతమైనటువంటి నన్ను నేను సెల్ఫ్ కంట్రోల్ లేదు, ఈ అరిషడ్ వర్గాల్లో నేను ఏదో ఒక దాంతో బాధపడుతున్నాను అనుకున్నవాడు 6 ప్రదక్షిణలు తిరగాలి. తన యొక్క ప్రజ్ఞాపాఠవాలు బాగా ప్రపంచానికి తెలియాలి, నేను గొప్పగా ఎదగాలి అనుకొని గొప్ప ఎయిమ్స్ ఆశయాలు పెట్టుకున్నారు, వీళ్ళు 5 ప్రదక్షిణలు తిరగాలి. కేవలం మోక్షం మాత్రం అన్నీ అమరిపోయినాయి, మాకు లక్షణంగా మోక్షం కావాలి అనేటువంటి తలంపు ఉన్నవాళ్ళు 3 ప్రదక్షిణలు తిరగాలి. ఏ ప్రదక్షిణ తిరిగినా క్లాక్ వైజ్గానే తిరగాలి, యాంటీ క్లాక్ తిరగనేకూడదు. దేవాలయంలో కొంతమంది ఎట్టబడితే అటు నడిచేస్తుంటారు, అది తెలియకుండా నీకు చాలా నష్టాన్ని తెచ్చిపెడుతుంది. జిగ్జాగ్గా ఆలయంలో నడవకూడదు. పొరపాటున నువ్వు అటువైపు మీ వాడు అక్కడ ఉన్నాడు, ఇటు వెళ్ళిపోదాంలే షార్ట్ కట్ అని వెళ్ళకూడదు. క్లాక్ వైజ్లో వెళ్ళి అక్కడ చేరుకోవాల్సిందే. ఇక్కడున్నాడు, ఇది సవ్యం. అదే నువ్వు ఇట్టున్నాడని చెప్పేసి ఇటు వెళ్ళిపోదాంలే అని దేవాలయంలో నేరుగా ఇటు ఎంటర్ అవుతున్నప్పుడు రైట్ సైడ్కి వెళ్ళిపోతుంటారు, వెళ్ళకూడదు.
అలా వెళ్ళి జిగ్జాగ్గా తిరిగే అధికారం ఇద్దరికే ఇచ్చారు. సన్యసించిన వాళ్ళు జిగ్జాగ్గా వెళ్ళిపోవచ్చు. అర్చకుడు ఈ దేవాలయంలోకి వచ్చిన వాళ్ళందరికీ సర్వీస్ మోటెడ్గా ఉంటాడు కాబట్టి అతనికి ఇచ్చారు. కాబట్టి ఇంకెవ్వరికీ అటువంటి జిగ్జాగ్గా నడిచే అధికారం లేదు. అంటే కొంతమంది ఇప్పుడు దేవాలయాల్లోకి వెళ్ళి క్లాక్ వైజ్గా ప్రదక్షిణ తిరగకుండా యాంటీ క్లాక్ వైజ్లో దొంగ దర్శనాలు అంటే విఐపి మార్గాలు అని చెప్పేసి ఒక అడ్డదారిలో వెళ్ళిపోతుంది. అప్పుడు వీడు యాంటీ క్లాక్లో వెళ్ళిపోయినాడు, యాంటీ క్లాక్లో దర్శనం చేసుకొని బయటకు వస్తాడు, కానీ యాంటీ క్లాక్లో పనులు జరుగుతుంటాయి. కాబట్టి క్లాక్ వైజ్ దర్శనం ఎప్పుడు మంచిదే, సవ్యంగా వెళ్తుంటారు. ఇది దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకొని బయటకు వచ్చే పద్ధతి. ఇలా ఎవరైతే చేసుకుంటారో వాడు మంచిది. ఎవరైనా సరే 108 ప్రదక్షిణాలు చేయడం మాత్రం అల్టిమేట్. 108 ప్రదక్షిణాలు టైం ఉండదు కాబట్టి 27 చేసుకోవడం కూడా అల్టిమేట్. 54లు చేస్తారు, అవి లేవు. 75లు, 80లు, 40లు ఈ లెక్కలు లేవు. ఉన్నది 108, 27, 9, 7, 6, 5, 3, ఇంక లేవు. 11 లేదు, ఏమీ లేవు. ఉండేది లేదంటే ఒక్కటి, ఒకే ప్రదక్షిణ, సర్వం భగవదార్పణం, ఒక్క ప్రదక్షిణ తిరిగి నమస్కారం చేసి వచ్చేయడం.
గురువుగారు మాకున్న సందేహాలన్నింటినీ చాలా చక్కగా నివృత్తి చేశారు. మీకు చాలా ధన్యవాదాలండి. చూశారు కదా, ఇది ఇవాల్టి కార్యక్రమం. మరొక కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం.